పార్టీ సీనియర్ నాయకులు మురళీధర్ గౌడ్ గారు కూడా పాల్గొంటున్నారు. ప్రత్యేకంగా ఒక అంశం గురించి వివరించదలుచుకున్నాం. రేపు భారతీయ జనతా పార్టీ యొక్క రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు జరగబోతున్నాయి. ఇది విస్తృత కార్యవర్గ సమావేశం. శాసనసభ ఎన్నికలు జరిగి ఈ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి తర్వాత, అదే రకంగా పార్లమెంట్ ఎన్నికలు జరిగి, సార్వత్రిక పార్లమెంటరీ ఎన్నికలు జరిగి మూడోసారి భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినటువంటి తర్వాత తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ మొదటిసారిగా రాష్ట్ర కార్యవర్గ విస్తృత సమావేశాన్ని రేపు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్య అతిథులుగా కేంద్రం నుంచి ధర్మేంద్ర ప్రధాన్ గారు, మానవ వనరుల శాఖ మంత్రి రాబోతున్నారు. ఇది మన రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగేటువంటి ఒక సమావేశంలో మరో కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారితో పాటు జాతీయ bjp ప్రధాన కార్యదర్శులైన బన్సల్ గారు, తరుణ్ చుగ్ గారు తో పాటు మన రాష్ట్రానికి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు, అదే రకంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, గత శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులు, పార్లమెంటుకు పోటీ చేసినటువంటి అభ్యర్థులు, ఇంకా వివిధ స్థాయిలలో ఉన్నటువంటి మోర్చాల యొక్క నాయకులు, bjp యొక్క సీనియర్ నేతలు పాల్గొనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం ఇది. ఈ సమావేశం రాజకీయ తీర్మానంతో పాటు ఈ యొక్క రాష్ట్రంలో అతి తక్కువ సమయంలో మరి ప్రజా వ్యతిరేక కార్యకలాపాల్లో పూర్తిగా కూడా కూరుకుపోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రజా వ్యతిరేక విధానాలపైన కార్యాచరణ ఉంటుంది. దాంతోపాటు ఇచ్చిన హామీల యొక్క అమల్లో జరుగుతున్నటువంటి యొక్క జాప్యం, వైఫల్యం పైన చర్చ ఉంటుంది. కార్యాచరణ కొరకు సంస్థాగతంగా విస్తరించడంతో పాటు పార్టీని మరింత బలోపేతం చేయటం కొరకు, రాబోయేటువంటి స్థానిక సంస్థల యొక్క ఎన్నికలకి సమాయత్తం కావటం కొరకు ప్రత్యేకమైనటువంటి విషయాలపైన మేము చర్చించబోతున్నామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. మొన్న లోక్సభ సార్వత్రిక ఎన్నికల తర్వాత, అట్లాగే రాష్ట్ర శాసనసభ ఎన్నికల సమయం తర్వాత కూడా ప్రజల యొక్క నాడి పరిశీలిస్తే, ప్రజల యొక్క ఆలోచన సరళిని అంచనా వేయటానికి ప్రయత్నం చేస్తే, అటు దేశంలో ఇటు రాష్ట్రంలో మూడవ పార్టీకి అవకాశం లేదు అన్నది చాలా స్పష్టంగా అర్థమైనటువంటి విషయం.